ఫ్రెండ్స్, ప్రమాణ స్వీకారంలో బిగ్ ట్విస్ట్, CM పదవి వద్దన్న చంద్రబాబు. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో అయితే కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతి ముఖ్యమైన పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి తీరుతామని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. తమ ప్రభుత్వ హయాంలో డెబ్బై రెండు శాతం పనులు పూర్తి చేశామని, తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ప్రాజెక్టుకు పనులు నిర్లక్ష్యం చేసిందని విమర్శించారు. కూటమి శాసనసభాపక్ష నేతగా ఎన్నికైన తర్వాత ఎమ్మెల్యేలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ పోలవరం ముంపు మండలాలను ఏపీలో కలపడానికి తాను చేసిన ప్రయత్నాలను ఆయన వివరించారు. గవర్నమెంట్లో ఎంత అప్పు ఉందో తెలియదు, ఎక్కడెక్కడ అప్పులు చే తెచ్చారో తెలియదు, ఎన్ని లక్షల కోట్లు అప్పు ఉంది, ఏవేమి తాకట్టు పెట్టారో, ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా చిన్నభిన్నం అయ్యింది, ఇవన్నీ అధ్యయనం చేయాల్సిన అవసరం ఉందని, అదేవిధంగా ఇరిగేషన్ రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. రాష్ట్రానికి అతి ముఖ్యమైన ప్రాజెక్టు పోలవరం. కేంద్రం క్లియర్గా పోలవరానికి సహకరించింది. నాకు ఇప్పటికి కూడా గుర్తుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచిన తర్వాత ముఖ్యమంత్రిగా ఎన్నికై ఢిల్లీకి వెళ్ళాను. అయితే పోలవరం ముంపుకు గురయ్యే ఏడు మండలాలు అప్పటికి ఇంకా తెలంగాణలో ఉన్నాయి. దీంతో తెలంగాణ ఒప్పుకుంటే తప్ప ముంపు బాధితులకు పునరావాసం కల్పించే పరిస్థితి లేదు. ఆ ఏడు మండలాలను ఏపీలో కలపకపోతే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనని స్పష్టం చెప్పాను. అయితే దీంతో ప్రధాని మోడీ అంశాన్ని ఫస్ట్ క్యాబినెట్లో పెట్టి ఒక ఆర్డినెన్స్ ఇచ్చి ఆ ఏడు మండలాలను ఏపీలో కలిపారు. తర్వాత పార్లమెంట్లో బిల్లు పాస్ చేశారు. ఆ రోజు కేంద్రం ఆ ఏడు మండలాలను ఇవ్వకపోయి ఉంటే పోలవరం ప్రాజెక్టు ప్రారంభమయ్యేది కాదన్నారు. ఎన్నో కష్టాలు పడి కోర్టుల్లో కేసులు పరిష్కారం అయ్యేలా చూశాం. అయితే మా అయితే మా హయాంలో డెబ్బై రెండు శాతం ప్రాజెక్టులు పనులు పూర్తి చేశాం. ఈ రోజు మళ్ళీ మొదటికి వచ్చింది. డయాఫ్రమ్ వాల్ పూర్తిగా కొట్టుకుపోయింది. కేంద్రం సహకారంతో పోలవరం పూర్తి చేసి నదులను అనుసంధానం చేసి ప్రతి ఎకరాకు నీళ్ళు ఇవ్వగలిగితే దానికంటే బ్రహ్మాండమైన పని మరొకటి ఉండదు. వ్యవసాయ రంగం స్టెబిలైజ్ అయ్యి అదేవిధంగా ఇది సాధించడానికి అన్ని విధాలా కష్టపడతానని చంద్రబాబు అన్నారు.